హామీలను నిలబెట్టుకోవడంలో వైకాపా ప్రభుత్వం వైఫల్యం చెందడం వల్లే NDAకు రికార్డు స్థాయిలో మెజారిటీ వచ్చిందని కూటమి నేతలు అన్నారు. అన్ని విధాలుగానూ నష్టపోయిన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టే సత్తా చంద్రబాబుకు ఉందన్నారు. 24 గంటలు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తామని నేతలు హామీ ఇచ్చారు.
50,000తో అఖండ మెజారిటీ ఇచ్చిన నియోజకవర్గ ప్రజలకు మచిలీపట్నం కూటమి విజేత కొల్లు రవీంద్ర ధన్యవాదాలు తెలిపారు. గత పాలకులు అస్తవ్యస్తంగా మార్చిన బందరు పోర్టు నిర్మాణ పనులపై పునః సమీక్షించి పూర్తిస్థాయిలో పనులు జరిగేలా కృషి చేస్తామన్నారు.
ఇవాళ రాష్ట్రంలో యావరేజ్ చూస్తే కూటమికి వచ్చిన ఓట్లు 55% అయితే మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో వచ్చినటువంటి ఓట్లు 65% ఓట్లు మరి మమ్మల్ని నమ్మి ఓటేశారంటే వాళ్ళకి ఎంత చేసినా కూడా రుణం తీరదు. నేను పడిన దానికి వాళ్ళు కూడా బయట ఉండి అంతకంటే ఎక్కువ వేదన పడ్డారు. ఇవాళ అదే ఆ ఓట్ల రూపైనా కనిపించిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు నిజంగా జన సైనికులు ఒక సైనికులాగా పనిచేశారు. ఎక్కడా కూడా డీవియేట్ కాకుండా అద్భుతంగా మచిలీపట్నం బీచ్ కానీ రిసార్ట్స్ కానీ రాబోయే కాలంలో మరొక గోవా అంత టూరిజం దీని కింద తయారు చేసే విధంగా అలాంటి అద్భుతమైనటువంటి టూరిజం తీసుకురాబోతున్నాం.
చంద్రబాబుకి ప్రతిపక్ష హోదా తీసివేయాలని గతంలో జగన్ ప్రయత్నించారని, కానీ ఇప్పుడు ఆయనకే ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని గన్నవరం కూటమి విజేత యార్లగడ్డ వెంకట్రావు ఆరోపించారు.
ఈ రోజున 37,700 ఓట్ల మెజార్టీతో నన్ను శాసనసభకు ఎన్నుకున్నందుకు గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ప్రజలు నా వెనకే ఉన్నారు. అంతకుముందు గత రెండు ఎన్నికల్లో 2014, 2019 ఎన్నికల్లో 84 పంచాయతీలు ఉంటే 50 పంచాయతీల పైన వైసీపీకి మెజార్టీ వచ్చిన పరిస్థితి. కానీ ఈ రోజున కేవలం 24 గ్రామాలకే వైసీపీ పరిమితం అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేద్దామని గన్నవరం ఆనాటి శాసనసభ్యుడిని చేర్చుకున్నామని చెప్పాడు. ప్రతిపక్ష హోదా చంద్రబాబు గారికి తీసేద్దాం అనుకున్నారు. కేవలం నలుగురు శాసనసభ్యులు మారిన తర్వాత ఇంకెవరో మారక ఆయన ప్రతిపక్ష హోదాని తీలేకపోయారు. కానీ తను ఒకటిదైతే దైవం ఒకటి తలిచినట్టుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పి నేను ఆ రోజు గన్నవరంలో చంద్రబాబు గారి ఎన్నికల ప్రచార సభలో ఆయన పక్కన ఉండగానే చెప్పారు. అదే జరిగింది. అలాగే కూటమి గెలిచింది.
రాష్ట్రాభివృద్ధి కోసం చంద్రబాబు పడిన కష్టాన్ని గుర్తుంచుకునే ప్రజలు కూటమికి పట్టం కట్టారని వినుకొండ ఎమ్మెల్యేగా ఎన్నికైన జీవీ ఆంజనేయులు అన్నారు.
ప్రజల యొక్క ఆశీస్సులు మర్చిపోలేనటువంటివి. ఈ విధంగా అసలు 30,000 మెజార్టీ అంటే అది ప్రజలు, వినుకొండ ప్రజలు దేవుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నా. మూడోసారి వినుకొండ చరిత్రలో మూడోసారి మొదటిసారిగా గెలిచినటువంటి రికార్డు మరి ప్రజలు నాకు ఇచ్చినందుకు నేను అన్యదా ఎప్పుడు రుణపడి ఉంటా ప్రజలకి. రాష్ట్రంలో NDAకి 164 సీట్లతో భారీ మెజారిటీలతో, రికార్డు మెజారిటీలతో ప్రజలందరూ పట్టం కట్టారు. ఇది ప్రజా విజయం. దుర్మార్గపు పాలనకి, అవినీతి పాలనకి, అరాచక పాలనకి ప్రజలే విప్లవాత్మకంగా సమాధి కట్టారు.
బటన్లు నొక్కడం తప్ప 5 ఏళ్లలో జగన్ చేసిన అభివృద్ధి శూన్యమని విశాఖ తెదేపా అధ్యక్షుడు గండి బాబ్జీ, ఎమ్మెల్సీ డాక్టర్ వేపాడ చిరంజీవి మండిపడ్డారు. రానున్న రోజుల్లో చంద్రబాబు ప్రజాపాలన అందిస్తారని, మళ్లీ రాష్ట్రాన్ని గాడిలో పెడతారని కాకినాడ గ్రామీణ తెదేపా నేతలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయానికి సహకరించిన ప్రజలందరికీ కర్నూలు జనసేన నాయకులు చింతా సురేష్ ధన్యవాదాలు తెలిపారు. వైకాపా ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఈవీఎంలపై నెపాన్ని నెట్టేస్తున్నారని కమలాపురం తెదేపా ఎమ్మెల్యేగా గెలిచిన పుత్తా చైతన్యరెడ్డి మండిపడ్డారు. ప్రజలపై అభాండాలు వేయడం సరికాదన్నారు.
మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు వాళ్ళ ఒక్క మీద నమ్మకంతో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక రికార్డు స్థాయిలో ప్రతిపక్షమే లేని పరిస్థితి కల్పించినటువంటి పరిస్థితికి తెచ్చారు. కాబట్టి ప్రజలందరికీ మా మీద బాధ్యత పెరిగిందని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. పార్టీ అధ్యక్షుడు ఒప్పుకున్నాడు, గౌరవంగా ఒప్పుకున్నాడు. మేము చేసిన మేలు ఎక్కడో పొరపాటు జరిగిందని ఆయన ఒప్పుకున్నాడు, దాన్ని మేము చూసుకుంటామని ఆయన చెప్పాడు, కరెక్టే. ఇక్కడ మా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారు కేవలం ఆయన ఎంత పరిణితి లేకుండా ఆలోచిస్తా ఉన్నాడు. జనాలు తీర్పునిచ్చారు, ఆ తీర్పుని గౌరవంగా ఒప్పుకోవాలి. మేము చేసిన పొరపాట్లు ఉన్నా కూడా పోయినాయి కాబట్టి మళ్ళీ మేము సేవ చేస్తామని చెప్పి. అలాంటిది కాకుండా ఈవీఎంలు ట్యాంపరింగ్, పోయినసారి మీరు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే గెలిచినారా? అలా చేసి ఉంటేనే ఆయనకి ఆలోచన వస్తుంది.